శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలంలో కిడ్నాప్నకు పాల్పడిన ముఠాను అదుపులోకి తీసుకున్నట్లు ఎస్పీ రత్న తెలిపారు. మడకశిర మండలం బీటీపల్లికి చెందిన మనోహర్తో పాటు అతని సోదరుడు, కారు డ్రైవర్, సహాయక సిబ్బందిని కర్ణాటకకు చెందిన రాజేష్ మరికొందరు కిడ్నాప్ చేసి డబ్బులు డిమాండ్ చేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి నిందితులను పట్టుకున్నామని ఎస్పీ రత్న తెలిపారు. 3 తుపాకీలు, 7 తూటాలు, ఒక కత్తి, 2 కార్లు, 7 సెల్ ఫోన్లు, 1,50,000 నగదు స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు.
మనోహర్ ఆస్ట్రాలజర్ ఉన్నారు. కూర్గు ప్రాంతానికి చెందినటువంటి రాజేష్ అతను ప్లస్ ఇంకా కొంతమంది టీం ఆయన అప్రోచ్ అవ్వడం జరిగింది. అప్రోచ్ అయ్యి మాకు గుప్త నిధులకు సంబంధించినటువంటి సమాచారం ఉంది, గుప్త నిధులు తీసి మాకు ఇవ్వాలని చెప్పి అతనితో మాట్లాడుకోవడం జరిగింది. కొంత మనీ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తం అఫెన్స్ అన్ని కూడా కర్ణాటక జరిగింది. కిడ్నాప్ మాత్రం మన దగ్గర జరిగింది ఇది. సో అతను కర్ణాటక ప్రాంతంలో ఒక పొలంలో సర్చ్ అనేది చేయడం జరిగింది. అక్కడ అది ఏమి లభించలేదు. లభించకపోవడంతో అతను తిరిగి డబ్బులు మాకు మళ్ళీ ఇచ్చారని చెప్పి వాళ్ళు మాట్లాడడం జరిగింది. దానిపైన ఈ ఆస్ట్రాలజర్ ఏమి స్పందించకుండా తన ఊర్లో తాను ఉన్నాడు. ఈ క్రమంలో వాళ్ళు ఇతను వాళ్ళు అప్రోచ్ అయ్యి అవుట్స్కర్ట్స్ నుంచి తీసుకుని కిడ్నాప్ చేసుకుని తీసుకుని వెళ్ళడం జరిగింది. Manohar and driver and brother and first aid మొత్తం 4 మెంబర్స్ వాళ్ళు కిడ్నాప్ చేయడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళని బెదిరించి ఊరు నుంచి గోల్డ్ తెప్పించి ఆ గోల్డ్ కూడా అమ్మించి వాళ్ళు డబ్బులు తీసుకోవడం జరిగింది. తర్వాత వాళ్ళు వదిలేయాలి, యాక్చువల్లీ వాళ్ళ డబ్బులు వాళ్ళకి వచ్చినాయి. కానీ ఒక మనోహర్ మాత్రం వదిలేసి మిగతా వాళ్ళని పోలీస్ స్టేషన్ లో ఉంచుకుని మనోహర్ ఇంకా 2 crores వరకు ఇంకా మనీ తీసుకురావాలని చెప్పి అతను థ్రెటన్ చేయడంతో సో అతను మళ్ళీ మనకు వచ్చి పోలీసు కంప్లైంట్ ఇవ్వడంతో వెంటనే మనం స్పందించాము.